హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to NK Education Academy YouTube channel. Friends, చాలామంది Forest Beat Officer నోటిఫికేషన్కి సంబంధించి ప్రిపరేషన్ టిప్స్ అడుగుతున్నారు. నోటిఫికేషన్లకి కాస్త గ్యాప్ రావడంతో FBO సిరీస్లో వీడియోలు చేయలేకపోతున్నాను. తప్పకుండా వచ్చే వారం నుంచి రోజు విడిచి రోజు Forest Beat Officer preparation tips అందిస్తాను. గుర్తుంచుకోండి, నోటిఫికేషన్ ఇంకా రాలేదని చదవడం పక్కన పెట్టద్దు. నోటిఫికేషన్ రాగానే చదివేంత టైం మీకు ఉండదు. ఇక నుంచి నా టిప్స్ పాటించండి, తప్పకుండా Forest Beat Officer job వస్తుంది. ఇక RRB Group-D మరియు ఎన్టీపీసీకి అప్లై చేస్తే దానితో పాటు కలిపి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ని చదవండి. అది ఎలా చదవాలో తదుపరి వీడియోలలో నేను అందిస్తాను. ప్రస్తుతం RRB Group-D పరీక్షలు మొదలయ్యాయి. RRB NTPC పరీక్షలు త్వరలో రానున్నాయి. సో ఈ వీడియోలో మనం ఆర్ఆర్బి ఎగ్జామినర్ యొక్క మైండ్ని రీచ్ చేద్దాం. అందుకు 10 ఎక్స్ట్రాడినరీ హ్యాకింగ్ టిప్స్ నేను చెప్తాను. అయితే నెగిటివ్ మార్కింగ్ ఉంది కాబట్టి గుడ్డిగా నేను చెప్పిన టిప్స్ పాటించి ఆన్సర్ పెట్టకండి. సమాధానం అస్సలు దొరకనప్పుడు మాత్రమే నేను చెప్పే ఈ ఎగ్జామ్ హ్యాకింగ్ టిప్స్ వాడి క్యాలిక్యులేటెడ్ రిస్క్ తీసుకోండి. ఎక్కడో ఓ దగ్గర మీకు తెలియని కొత్త పాయింట్ దొరకవచ్చు, ఎగ్జామ్లో ఉపయోగపడవచ్చు. అందుకే ఈ వీడియో చివరి వరకు చూడండి. ఈ వీడియో కేవలం ఆర్ఆర్బీకే కాదు, ఎస్ఎస్సి, తెలంగాణ ఎగ్జామ్స్, అలాగే ఆంధ్రప్రదేశ్ ఎగ్జామ్ మరియు ఇతర గవర్నమెంట్ ఎగ్జామ్స్కి కూడా వర్క్ అవుతుంది. మీకోసం నా జాబ్ నుంచి సమయం తీసుకొని వీడియోలు చేస్తున్నా. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేయండి, నాకు కాస్త ఎంకరేజ్గా ఉంటుంది. Hack 1, option clustering. Examiner ఇప్పుడు కూడా కరెక్ట్ ఆన్సర్ని బేస్ చేసుకుని రాంగ్ ఆప్షన్స్ని క్రియేట్ చేస్తాడు. కన్ఫ్యూజ్ చేయడానికి కరెక్ట్ ఆన్సర్కి దగ్గరగా ఉండే నంబర్ని కావాలని ఆప్షన్స్లో పెడతాడు. ఒక ప్రశ్నకు మీకు ఆన్సర్ తెలియదనుకోండి, ఆప్షన్స్ చూడండి. అందులో ఏవైనా రెండు ఆప్షన్స్ చూడడానికి ఒకేలా ఉంటే ఆన్సర్ ఖచ్చితంగా ఆ రెండింటిలోనే ఉంటుంది. ఉదాహరణకు 64, 280, 640, 115. ఇక్కడ ఆప్షన్ ఏ 64, ఆప్షన్ సి 640 ఒకేలా ఉన్నాయి. ఎగ్జామినర్ మైండ్ సెట్ ఏంటంటే స్టూడెంట్ కరెక్ట్గా చేస్తాడు, కానీ ఆ సున్నా పెట్టడం మర్చిపోతాడు, ఆన్సర్లో క్లారిటీ మిస్ అవుతాడు అని ట్రాప్ చేస్తాడు. సో ఆన్సర్ ఖచ్చితంగా ఏ లేదా సి అయి ఉంటుంది. దీంతో మీ గెలుపు ఛాన్స్ పెరిగే అవకాశం ఉంది. అంతేకాదు, మోస్ట్ కామన్ ఆన్సర్ ఎప్పుడు ఆప్షన్ ఏలోనే పెడతాడు. ఉదాహరణకు మ్యాథ్స్లో మీకు ఒక చిన్న తప్పు చేస్తే ఆన్సర్ 64 వస్తుంది, కరెక్ట్గా చేస్తే 640 వస్తుంది అనుకోండి. ఎగ్జామినర్ కావాలనే ఆప్షన్ ఏ 64 అని ఇస్తాడు. మనం అది చూడగానే అరే ఆన్సర్ వచ్చేసిందని టక్న ఆన్సర్ పెట్టేస్తాం, మిగతా ఆప్షన్స్ చూడం. ఇక నుంచి మీ లెక్క చేయగానే వచ్చిన ఆన్సర్ ఆప్షన్ ఏలో ఉంటే ట్రాప్ అయ్యే ఛాన్స్ ఉంది. మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి, నెగిటివ్ మార్క్ నుంచి తప్పించుకోవచ్చు. Hack 2, the middle path theory. Examiner psychology ప్రకారం విద్యార్థిని కన్ఫ్యూజ్ చేయడానికి ఆన్సర్ని ఎప్పుడూ ఎక్స్ట్రీమ్లో పెట్టడు. ఒక లెక్కలో ఆప్షన్స్ ఇలా ఉన్నాయనుకోండి, 4, 68, 72, 480. ఇక్కడ 4 చాలా చిన్నది అంటే లోయెస్ట్ ఎక్స్ట్రీమ్, 450 చాలా పెద్దది హయ్యెస్ట్ ఎక్స్ట్రీమ్. ఈ రెండు ఆన్సర్లు అయ్యే అవకాశం చాలా తక్కువ. ఎగ్జామినర్ మైండ్ సెట్ ఎప్పుడూ మధ్యలో ఉన్న B68 లేదా C72 చుట్టూ తిరుగుతుంది. మీకు లెక్క రాకపోతే ఈ అతి చిన్న మరియు అతిపెద్ద నంబర్లను కొట్టేసి మధ్యలో ఉన్న రెండింటిలో ఒకటి పెట్టండి. మీ రైట్ ఆన్సర్ ఛాన్స్ ప్రాబబిలిటీ పెరుగుతుంది.
Hack 3, dimensional elimination. Railway paper set చేసేవారు ఆప్షన్స్ సెట్ చేసేటప్పుడు బద్ధకంగా ఉంటారు. ఒక్కోసారి కేవలం నంబర్లు మారుస్తారు, కానీ యూనిట్స్ మీద ఎక్కువగా ఫోకస్ పెట్టరు. ఉదాహరణకు ఫిజిక్స్లో ఒక లెక్క ఇచ్చాడు అనుకోండి, ఒక వస్తువు యొక్క వర్క్ డన్ ఎంత అని. అక్కడ నంబర్లు, ఫార్ములాలు అన్నీ పక్కన పెట్టండి. ముందు ఆప్షన్స్లో యూనిట్స్ చూడండి. 10 newtons, 10 joule, 10 watt, 10 ohm. ప్రశ్నలో అడిగింది వర్క్. పనికి ప్రమాణం ఏంటి? జౌల్. కళ్ళు మూసుకొని ఆప్షన్ బి పెట్టేయండి. F is equal to MA అలా వేసి గుణాకారాలు చేసి టైం వేస్ట్ చేసుకోకండి. ఇలాంటి ప్రశ్నలు చాలా వస్తాయి. ఏదో ఒక టెక్నిక్ యూజ్ చేస్తాడు. అప్పుడు మన హార్డ్ వర్క్ కాకుండా స్మార్ట్ వర్క్ పనిచేయాలి. Hack 4, the all versus none rule. ఎగ్జామినర్కి none of the above అని ఆన్సర్ ఇవ్వాలంటే భయం. ఎందుకంటే రేపు ఏదైనా కొత్త పుస్తకంలో ఆన్సర్ దొరికితే మార్కు కలపాల్సి వస్తుంది. అందుకే 95% కేసుల్లో none of the above answer కాకపోవచ్చు, కానీ ఆల్ ఆఫ్ the above అనేది ఆన్సర్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ. ఎందుకంటే పేపర్ సెట్టర్కి అదొక ఈజీ మార్గం. మూడు కరెక్ట్ పాయింట్లు దొరికినప్పుడు వాటన్నిటినీ ఆప్షన్గా ఇచ్చి పైవన్నీ అని ఇస్తాడు. మీకు ఆన్సర్ తెలియకపోతే ఆప్షన్లో నన్ ఆఫ్ the above ఉంటే దాన్ని ఎలిమినేట్ చేయండి. ఆప్షన్లో ఆల్ the above ఉంటే రిస్క్ తీసుకొని దాన్ని ఆన్సర్గా పెట్టండి. ఆన్సర్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి. Hack 5, opposite clash. ఒక కాన్సెప్ట్ మీద నాలెడ్జ్ చెక్ చేయాలంటే ఎగ్జామినర్ రెండు వ్యతిరేక దిశలను ఆప్షన్స్లో ఇస్తాడు. మిగతా రెండు ఆప్షన్స్ కేవలం నింపడానికే పెడతాడు. ఆప్షన్స్లో ఎప్పుడైతే రెండు ఆప్షన్లు ఒకదానికొకటి పూర్తిగా వ్యతిరేకంగా ఉంటాయో ఆన్సర్ ఖచ్చితంగా ఆ రెండింటిలోనే ఉంటుంది. ఉదాహరణకు ద్రవ్యోల్బణం పెరిగితే రూపాయి విలువ ఏమవుతుంది? పెరుగుతుంది, తగ్గుతుంది, స్థిరంగా ఉంటుంది, ఏది కాదు. ఇక్కడ పెరుగుతుంది, తగ్గుతుంది అనేవి ఆపోజిట్ వర్డ్స్. ఆన్సర్స్ ఆ రెండింటి మధ్యలోనే ఉంటాయి. ఆ రెండింటిలో ఏ లేదా బి ఒకటి గెస్ చేయండి. ఛాన్స్ 25% నుంచి 50% వరకు పెరుగుతుంది. Hack 6, extreme word elimination. ఏదైనా స్టేట్మెంట్ని తప్పు అని ప్రూవ్ చేయడానికి ఎగ్జామినర్ కొన్ని ఎక్స్ట్రీమ్ వర్డ్స్ వాడతాడు. నిజ జీవితంలో ఏది 100% జరగదు కాబట్టి ఆ పదాలు ఉన్న ఆప్షన్లు తప్పు అవుతాయి. ఆప్షన్లో ఈ పదాలు కనిపిస్తే అది రాంగ్ ఆన్సర్గా ట్రీట్ చేయవచ్చు. Only, always, never, completely, must. ఈ పదాలు రాంగ్ ఆన్సర్ కింద కొట్టివేయండి. అదే ఆప్షన్లో ఈ పదాలు కనిపిస్తే అది రైట్ ఆన్సర్ కింద ఛాన్స్ అయ్యే శాతం 99% ఉంది. అవే generally, some, can be, maybe. Example, భారతదేశంలో రైళ్ళు ఎప్పుడూ లేటుగా వస్తాయి. ఇది తప్పు, ఎందుకంటే ఎప్పుడు అని ఉంది, ఆల్వేస్. భారతదేశంలో రైళ్లు సాధారణంగా లేటుగా వస్తాయి, సాధారణంగా, జనరల్లీ, ఇది రైట్ అయ్యే ఛాన్స్ ఉంది. ఇలా గుర్తుపెట్టుకోండి. Hack 7, the length principle. ఎగ్జామినర్కి wrong option create చేయడం చాలా ఈజీ. చిన్న చిన్న ముక్కల్లో ఇస్తాడు. కానీ కరెక్ట్ ఆన్సర్ ఇవ్వాలంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ కోర్టు కేసులు రాకూడదని పూర్తి స్థాయిలో ఇస్తాడు. జీకే, సైన్స్ లేదా స్టేట్మెంట్ ఆధారిత ప్రశ్నల్లో ఏ ఆప్షన్ అయితే మిగతా వాటికంటే పొడవుగా ఎక్కువగా ఉంటుందో మీకు సమాధానం ఒకవేళ తెలియకపోతే గుడ్డిగా దాని వైపు వెళ్ళండి. If it is long and specific, it is likely true.
Hack 8, the first 5 questions trap. చాలా షిఫ్టుల్లో గమనించేది ఏంటంటే పేపర్లోని మొదటి 5 నుంచి 10 ప్రశ్నలు చాలా కఠినంగా ఉంటాయి. ఎందుకంటే స్టూడెంట్ ఎగ్జామ్ స్టార్ట్ చేయగానే ఈ ప్రశ్నలు చూసి అమ్మో పేపర్ చాలా టఫ్గా ఉంది అని భయపడాలి. ఆ భయంతోనే మిగతా ఈజీ ప్రశ్నలు కూడా తప్పు చేయాలి. ఇది ఒక సైకలాజికల్ గేమ్. అయితే ఈసారి ఎగ్జామ్ స్టార్ట్ అవ్వగానే ఒకటో ప్రశ్న నుండి స్టార్ట్ చేయకండి. నేరుగా 50 ప్రశ్న దగ్గర లేదా చివరి ప్రశ్న దగ్గరకు వెళ్ళండి. సాధారణంగా మధ్యలో లేదా చివరిన ప్రశ్నలు చాలా ఈజీగా ఉంటాయి. అవి చేసి మీ కాన్ఫిడెన్స్ పెరిగాక అప్పుడు స్టార్టింగ్కి రండి. అంటే start from the back. Hack 9, vertical scanning. చిన్నప్పటి నుంచి పుస్తకాల్లో ఎడమ నుంచి కుడికి చదవడం అలవాటు చేసుకున్నాం. కానీ కంప్యూటర్ స్క్రీన్ మీద అలా చదివితే టైం వేస్ట్ అవుతుంది. ప్యాసేజ్ క్వశ్చన్స్ లేదా పెద్ద పెద్ద రీజనింగ్ పజిల్స్ చేసేటప్పుడు జెడ్ షేపింగ్ స్కానింగ్ చేయాలి. అంటే ప్రతి లైన్ను చదవద్దు. మీ కళ్ళని పేజీ మధ్యలో పెట్టి పైనుంచి కిందకు స్కాన్ చేస్తూ కేవలం కీవర్డ్స్ మాత్రమే వెతకండి. దీనివల్ల ఒక నిమిషం పట్టే రీడింగ్ 10 సెకండ్లలో అయిపోతుంది. RRB NTPC లాంటి ఆన్లైన్ ఎగ్జామ్స్లో సమయం చాలా ముఖ్యం. Hack 10, duckling rule. Examiner ఒక లెక్క తయారు చేసేటప్పుడు ఫార్ములాలు వాడతాడు. సాధారణంగా ఫార్ములాలు వాడినప్పుడు ఆన్సర్లు రౌండ్ ఫిగర్లలో రావు, డెసిమల్స్లోనో లేదా ఫ్రాక్షన్స్లోనో లేదా రూట్స్లోనో వస్తాయి. కానీ తప్పుడు ఆప్షన్లు ఇచ్చేటప్పుడు మాత్రం టైం సేవ్ చేయడానికి ఈజీ నంబర్లను ఇస్తాడు. ఫర్ ఎగ్జాంపుల్ ఆప్షన్స్ 20, 24, 22.5, 30.5 ఇలా ఉందనుకోండి. సమాధానం ఎక్కువగా సి మరియు డిలలోనే ఉంటుంది. ఏబి ఈజీగా ఎలిమినేట్ చేయవచ్చు. ఫ్రెండ్స్, ఇవి RRB Group-D మరియు NTPC పరీక్షల్లో ఉపయోగపడే టిప్స్. గుర్తుంచుకోండి, నెగిటివ్ మార్కింగ్ ఉంది కాబట్టి మీకు ఆన్సర్ తెలియని క్లిష్ట సమయంలో మాత్రమే ఈ స్మార్ట్ టెక్నిక్స్ వాడి మార్కులు సాధించండి. త్వరలో మన ఛానల్లో Forest Beat Officer series continue చేస్తాను. మీకు ఎలాంటి వీడియోలు కావాలో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీ కామెంట్ ప్రకారమే వీడియో చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you very much. All the best. Jai Hind.